ఓం గంగణపద నమ శ్రీమాత్రయనమ సరస్వతమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమో భవతి మేధా దక్షిణావృతీ మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ క్రీం క్రీం మహాకాళికాయ నమో ఐం ఐం సరస్వతమ ద్రాం దాత్రేయాయ నమ యా దేవీ సర్వూతేషు మహేణు సంస్కృత నమస్త జగన్మాత్రయ నమో నమ శ్రీమాత్రయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మనవాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి అంతా కూడా అదృష్టకాలంగా కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరికి కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దామని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే గనక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్యోగంలో అంతా కూడా ధనసుశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవానుడు అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవానుడు అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత వక్రించుండడం సింహరాశిలో అంతా కూడా కేతువు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వ్యాక్రయించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాసుల మీద పడడం వల్ల అదృష్ట యోగము స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేది జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవడం వాళ్ళకి అదృష్టకాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత మీనరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఏళ్నాటి శని ప్రభావంలో ఉన్నారుగాన మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శనీశ్వరుడికి రాహుకి శుక్రుడికి బృహస్పతికి బుధ భగవానుడికి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన కొన్ని ఫలితాలు పొందుతారు ఈ యొక్క అంగారకుడు ఏమన్నా దోషకారిగా ఉంటే జన్మ జాతక వశాత్తు మీదంతా కూడా జాతకం చూపించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం శివపార్వతుల కళ్యాణం జపహోమాది కార్యక్రమాలు విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు రాజశ్యామ యజ్ఞాధికలతలు ఆచరించుకోవడం వల్ల అదృశ్యోగం సిద్ధిస్తుంది జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి మార్పు అంతా కూడా మిథున రాశి నుంచి మళ్ళీ కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం యొక్క డిసెంబర్ ఐదో తారీఖు నుంచి అతిచార నుంచి తిరోకములలో ప్రయాణం చేస్తారు కావున ఇక్కడి నుంచి మళ్ళీ ధనస్సు రాశి నుంచి ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గనక ఇక్కడ బృహస్పతికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటారో ఇక్కడ మిథున రాశి నుంచి మళ్ళీ కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటారన్నమాట బృహస్పతి అంతా కూడా ఇటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు రాజయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నమ జపాన్ని అంతా కూడా ఆచరించండి తరించిన మాత్రం చేతిని దత్తాత్రేయ అనుగ్రహం అంతా లభిస్తుంది ప్రధానంగా మీరంతా కూడా శుభ కళ్యాణం అంతా కూడా అంతా కూడా ఆచరించండి మంచి ఫలితాలు పొందుతారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా రాజీ ఒక కారణం అవుతుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా శనగలు బొబ్బర్లు మరియు మినువులంతా కూడా శనీశ్వరుడంతా అంతా కూడా ప్రీతికరంగా నువ్వులు కూడా దానం చేసుకోవడం నవగ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ సిద్ధిస్తుంది ప్రధానంగా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా లక్ష్మికు వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రీ సూక్త విధంగా తామర పులతోటి మరియు తేనెతోటి మరి తెల్ల ఆవాలతోటి విశేషమైన ద్రవ్యాలతోటి సంపుటిత విధానంగా శ్రీ సూక్త విధానంగా మూలమంత్ర సహితంగా లక్ష్మీ వీర శాంతి హోమాది కార్యక్రమాలు తరచుగా చేసుకుంటూ ఉంటే గనక విశేషమైన రాజ్యోగం చూపిస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతుంటాయి సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకు కానీ ఫైనాన్షియల్ రంగంలో కానీ కానీ ప్రధానంగా టెక్స్టైల్ రంగంలో వాళ్ళకు కానీ ప్రధానంగా ఫ ఫార్మర్స్ కంతా కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళకు కూడా అధిక లాభాలు సిద్ధించడానికి మీకంతా కూడా ద్వితీయార్థంలో మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనంతరం వల్ల మీకంతా కూడా ద్వితీయార్థంలో విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది నవగ్రహాలకు తరచుగా ప్రదక్షిణాలు చేసుకోవడం అవకాశం ఉన్నప్పుడు ప్రతినిత్యం కూడా ప్రతి రెండు రెండుసార్లు నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా అభిషేకం చేయించుకోవడం ఈ యొక్క గంధోతకంతో మరియు నారికేల జలంతో ద్రాక్షరసంతో ఈ యొక్క కుంకుమతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల విశేషమైన ప్రయోగం ఇస్తుంది ఇంట్లో అంతా కూడా శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ కవచాన్ని సుబ్రహ్మణ్య స్వామి కవచాన్ని సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మరియు దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని దేవి భాగవతాన్ని తరచుగా ప్రవచనాల లాగా వింటూ ఉండండి మంచి శుభమైన కాలంగా పొందుతూ ఉంటారు అదృష్ట యోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధన లభిస్తూ ఉంటుంది మంచి శుభమైన కార్యక్రమాల్లో పాల్గొనడం పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీమా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికి కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల ఫలితాలలో భాగంగా రాజీవం సిద్ధించే ఫలిత అంటే గనక జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా జాతకరిత్య ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్కి అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు జన్మజాతకంలో ఉండే సకల దోష నివారణకి మీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నార్డు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సన్నిహిత ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేసుకొని అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తూ ఉంటారో దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయటం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీదవాళ్ళని ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారిని నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరించిన మాత్రం చేతనే భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా అదృశ్య యోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాత్రే నమ